బెట్టింగ్ యాప్ల వ్యవహారం దేశవ్యాప్తంగా ఒక సంచలనమే రేపుతోంది. బెట్టింగ్ యాప్లకు సంబంధించి ప్రమోట్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ దగ్గర నుంచి హీరోలు, ప్రముఖ హీరోలు, టాలీవుడ్, బాలీవుడ్ హీరోలు మొత్తం రచ్చరచ్చ నడుస్తుంది. ఇటువంటి నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రధానంగా మంత్రి నారా Lokesh ఈ అంశం మీద సీరియస్గా తీసుకున్నామని చెప్పారు. ఈ బెట్టింగ్ యాప్లకు సంబంధించి ఇమీడియట్గా కఠిన చర్యలు తీసుకోవాలి. ఆ బెట్టింగ్ యాప్ ద్వారా ఆంధ్రప్రదేశ్లో కొంతమంది మీద ప్రభావితం చూపిస్తోంది. ఒక భారీ పెను ప్రమాదానికి కూడా ముప్పు పొంచి ఉంది. ఆ ముప్పు ఖచ్చితంగా జరగకుండా దానికి చరమగీతం పాడాలి అంటూ నారా Lokesh కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. అంతేకాదు, ప్రధానంగా నా అన్వేషణ ఛానల్ యూట్యూబర్ ఎవరైతే ఉన్నారో అన్వే ఆయన అన్వేష్ చేస్తున్న పోరాటం అది కూడా ఆయన చెప్పింది ఏంటి, గోవింద అనే పేరుతో ఒక బెట్టింగ్ యాప్ నడుపుతున్నారు, దాన్ని అడ్డుకోవాలి అంటూ Pawan కళ్యాణ్ గారికి, అలాగే నారా Lokesh గారికి, Chandrababu నాయుడు గారికి ఆయన ఎక్స్ వేదికగా ట్యాగ్ చేశారు ఒక పోస్ట్ పెట్టి. దాని మీద Lokesh స్పందించారు. బెట్టింగ్ యాప్స్ ఖచ్చితంగా జీవితాలను నాశనం చేస్తున్నాయి, ఇక అది ఆగాలి. బెట్టింగ్ యాప్ల బారిన పడకుండా అవగాహన కల్పించడంతో పాటు ఆ యాప్లకి కఠిన చర్యలు తీసుకోవడం పరిష్కారం. దేశానికి ఆదర్శంగా నిలిచేలాగా యాంటీ బెట్టింగ్ పాలసీని కూడా రూపొందించబోతున్నాము అంటూ కీలక ప్రకటన చేశారు Lokesh.